ఇక విశాలాక్షి తిలోత్తమను నిలదీస్తుంది. తిలోత్తమ, నువ్వు ఏమేమి దొంగతనం చేశావో నువ్వే చెప్పు అని చెప్పేసి అంటుంది. అప్పుడు తిలోత్తమ అంటుంది, నేనేమి దొంగతనం చేయలేదు, ఒక హారం తప్ప నాగసప్తమి నుంచి నేనేమి ఇంకా దొంగలించి రాలేదు అని చెప్పేసి అంటుంది. అప్పుడు విశాలాక్షి అంటుంది, నువ్వు నాగసప్తమి నుంచి ఏమేమి దొంగలించుకొని వచ్చావో అది బయట పెట్టడానికి నేను ఒకటి తీసుకొని వచ్చాను అని చెప్పేసి అంటుంది. ఏంటి అది అనగానే నేను చింతామణిని తీసుకొని వచ్చాను అని చెప్పేసి అంటుంది. అప్పుడు తను ఆ మూటలోనిది తీసి చూపిస్తుంది. చింతామణి అనగానే ఏంటి అని చెప్పేసి వల్లభ అని అంటాడు. ఏంటి వస్తుందా చింతామణి అని చెప్పేసి అంటుంది. అప్పుడు తాను మూటలో నుంచి తీస్తుంది. చింతామణిని ఓపెన్ చేయమంటుంది నయని. ఇక ఓపెన్ చేయగానే అది ఒక రాయి. ఇక అమ్మట వల్లభ అంటాడు, ఓ చింతామణి అంటే ఇది నా, నేను ఏదో ఫిగర్ అని చెప్పేసి అనుకుంటున్నానే అని చెప్పేసి అంటాడు వల్లభ. అప్పుడు చెప్తుంది విశాలాక్షి, ఈ చింతామణిని తాకితే ఎవరైతే అబద్ధం చెప్తున్నారో వాళ్ళకి కన్ను తిరిగినట్టయి ఊపిరి ఆడకుండా తలపోట ఇచ్చి దానికేసి కొట్టుకుంటారు. అబద్ధం చెప్తే, నిజం చెప్తేనేమో ఏమి లేదు, అబద్ధం చెప్తే మాత్రం అది చుట్టూ తిరిగి వాళ్ళు దానికేసి కొట్టుకుంటారు అని చెప్పేసి అంటుంది విశాలాక్షి. ఇక భయపడిపోతున్నా సరే తిలోత్తమ మాత్రము ధైర్యం చేస్తుంది. నేను నాగసప్తమి నుంచి ఏమీ తీసుకొని రాలేదు, కావాలంటే నేను పట్టుకుంటాను అని చెప్పేసి తిలోత్తమ దాన్ని పట్టుకుంటుంది. ఇక దాన్ని పట్టుకోనంగానే అది గింగరాలు తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతుంటే ఇంటి సభ్యులందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు, ఏంటి అలా తిరుగుతుందా అని. ఇంకా తిలోత్తమ నేను నాగసప్తమి నుంచి హారం తప్ప ఏమీ తీసుకురాలేదు అంటుంది. కానీ అది అబద్ధమని తెలియజేస్తుంది చింతామణి. ఇంకా అది చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక ఎమట తిలోత్తమకి గొంతు ఎవరో పట్టుకుంటున్నట్టు ఊపిరాడుకుంటా ప్రాణం పోయినట్టుగా అయిపోతుంది. ఇక తన తలకాయని చింతామణికి బాదుకుందాము అనుకునే లోపే విశాలాక్షి దానిపైన కాలు పెడుతుంది. ఎమ్మటే తిలోత్తమ విరుచుకుపడుతుంది వెనకకి. అలా విరుచుకుపడటంతో తనకి నడుం పట్టుకుంటుంది. ఇక తను మొత్తుకుంటూ అక్కడి నుంచి వల్లభ రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. తనకి నడుము బెనికినందుకు ఆయింట్మెంట్ పెట్టమంటుంది తిలోత్తమ. అప్పుడు ఆయింట్మెంట్ పెట్టడానికి వల్లభ నడుము కాడ ఆయింట్మెంట్ పెట్టడానికి తీసుకుంటాడు. పెట్టబోతుండగా అరే ఏంటి అలా చేస్తున్నావు, నువ్వు పెడతావా నడుముకి, దుప్పటి అలాగే ఉంచి దుప్పటి తీకుంటా దుప్పటి లోపల నుంచి పెట్టు అని చెప్పేసి అంటుంది. అప్పుడు వల్లభ అంటాడు, ఏమవుతుంది మమ్మీ, నేనే కదా పెడుతుంది, నువ్వు మా మమ్మీవే కదా, నువ్వు ఇంతకుముందు అలా లేవు అని చెప్పేసి అంటుంది. ఇక తిలోత్తమ మాత్రం కానీ నేను కూడా ఆడదాన్నే కదరా, నువ్వు అలా అలా పెడతావు, దుప్పటి అలాగే ఉంచి పెట్టు అని చెప్పేసి అంటుంది. అలా అలా పెడతారు మమ్మీ దుప్పటికి అని చెప్పేసి దుప్పటి పైన దుప్పటికి అంటిస్తాడు. అయ్యో అలా కాదురా ఎడ్డోడా, దుప్పటి లోపలిలోకి చేయి పెట్టి నడుం కాడ పెట్టు అని చెప్పేసి అంటుంది. ఇవన్నీ ఏం కాదులే కానీ స్ప్రే ఉంటే తీసుకుంటా, నేనే కొట్టుకుంటాను, తగ్గుతుందిలే అని చెప్పేసి అంటుంది తిలోత్తమ. అప్పుడు వల్లభ అంటాడు, ఆ మమ్మీ ఇది కరెక్ట్, స్ప్రే తీసుకొని ఇస్తాను అని చెప్పేసి అంటాడు. ఇక ఆసిని విషయాలు నయని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆసిని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తిలోత్తమ నాగస్వత్వ నుంచి ఏమీ దొంగిలించక రాలేదు అని చెప్పేసి అన్నది, కానీ దొంగిలించుకొని వచ్చి బుకాయిస్తుంది, ఏం తేలేదు అని చెప్పేసి చికాకు పడుతుంది. నయన్ వచ్చేసి ఏంటక్క అలా తిరుగుతున్నావు అటు ఇటు అంటే, ఇంకేముంది మన అత్తయ్య గురించి నాగసత్య నుంచి నగను ఆహారాన్ని దొంగిలించి నాకు ఇచ్చింది, అది కూడా దొంగలించుకొని వచ్చిందే, తను నిజం చెప్పట్లేదు మళ్ళా, అయినా సరే తను కాక దానిపైన కాలు పెట్టుకున్నట్టయితే విశాలాక్షి తలకేసి బాదుకునేది అని చెప్పేసి అంటుంది. అప్పుడు నయని అంటుంది, ఆయన ఏమవుతుంది అక్క, నాగస్వత్వ నుంచి హారం తీసుకొని వచ్చింది, అది నీకు నొప్పింది కదా అని చెప్పేసి అంటుంది నయని. నొప్పటం కాదు, తలనొప్పి వచ్చింది హారం వేసుకుంటే అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే విశాల్ అంటాడు, నాకు తలనొప్పి తగ్గింది ఆ హారం నువ్వు వేసుకోకపోవటం వల్ల అని చెప్పేసి అంటాడు. నయనికి డౌట్ వచ్చేసి, అదేంటి బాబు గారు అక్క హారం వేసుకుంటే మీకు తలనొప్పి తగ్గటం ఏంటి అని చెప్పేసి అంటుంది. అప్పుడు విశాల్ అంటాడు, అదేం లేదు నయని, నేనేదో జోక్ చేశాను అలా, నువ్వు ప్రతి దానికి ఇలా సీరియస్ అవ్వి ప్రతిదీ పట్టించుకోకు అన్నట్టుగా చెప్తాడు విశాల్. వీళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి తిలోత్తమ దగ్గరికి వెళ్ళి అడుగుదాం పదండి, అసలు తను నాగస్వత్వ నుంచి ఏమేమి దొంగిలించుకొని వచ్చిందో అని చెప్పేసి అంటాడు విశాల్. అప్పుడు నయని అంటుంది, తను చెప్పేదైతే మనల్ని ఇంతగానో అడిగించుకోదు కదా బాబుగారు, తను మనకి చెప్పదు ఎంత అడిగినా అని చెప్పేసి అంటుంది. ఇక నయని డౌట్ వచ్చేసి అంటుంది నయని, తిలోత్తమ నాగసత్యమే నుంచి ఏమేమి దొంగిలించుకొని వచ్చిందో వాటి వల్లే తను 10 రోజుల్లో ఇంత ధనవంతురాలు అయ్యి ఉంటుంది, వాటికి వీటికి సంబంధం ఉంటుంటుంది, అదేంటిదో మనం కనుక్కోవాలి అని చెప్పేసి నయని అంటుంది. అవును, అప్పుడు విశాల్ అంటాడు, అవును కనుక్కోవాలి, వాటి వల్లే అమ్మ ఇంత డబ్బుగా ఉన్న దానిలాగా అయిందేమో, 10 రోజుల్లో తను ఎలా అంత డబ్బున్న మనిషి అయ్యిందో మనం ఎంత రహస్యం కనుక్కోవాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. మనకి ఎపిసోడ్ అనేది ఎండ్ అవుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటనేది మనం తెలుసుకుందాం. విశాలాక్షి తెచ్చిన చింతామణితోటి విశాల్ మనసులో ఉన్న రహస్యాన్ని, విశాల్ దాచిన రహస్యాన్ని తిలోత్తమ బయటపెట్టాలని చూస్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.